అందరికీ నమస్కారం అండి. నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళ కోసం, వెజిటేరియన్ ప్రియుల కోసం ఈరోజు మన రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ అండి. అదే కాయగూరలన్నీ వేసి చేస్తారే ఆ బిర్యానీ అనమాట. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. లైటింగ్ కూడా తగ్గిపోతూ ఉంది. ఆవు నెయ్యి వాడుతా ఉన్నానండి వెజిటేబుల్ బిర్యానీ కోసం. ఉప్పు, పట్ట, లవంగాలు, ఒక రెండు ఏలకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు నేను రెండు వాడాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్, తరిగి పెట్టుకున్న టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు. చూడండి, కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను ఈ సైజులో కోసి వేసుకున్నా. ఎండు బఠానీలు నానబెట్టుకున్నా, ఇప్పుడు అది పచ్చి బఠానీ అయింది.
టెంకాయ ఏం చేస్తారా?
పసుపు పొడి, మిరప్పొడి, రైస్. గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తున్నా. చికెన్ మసాలా యాడ్ చేస్తున్నా. హాఫ్ దబ్బ నిమ్మకాయ పిండుతున్నానండి. ఈ విధంగా దమ్ పెట్టుకున్నానండి. పదహైదు టు ఇరవై నిమిషాల వరకు ఆవిరిలోనే ఉడికింది అనేది చూద్దామండి.
సో అరిటాకు పెట్టేది ఈ ఆవిరి నీళ్ళంతా అరిటాకు పైన పడుతుంది, అందుకని.